ఈరోజు మనం సింహరాశివారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా సింహరాశివారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు సంపాదించబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే. అయితే సింహరాశివారి యొక్క జీవితంలో వారు ఆర్థిక పురోగతి సాధించే ముందు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీకు దరిద్రం పట్టడానికి కొన్ని వస్తువులు కారణం. సింహరాశివారు ఎక్కడ ఉన్నా సరే ఈ వస్తువులను తీసి బయటకు వెళితే మీ ప్రాణాలకి ప్రమాదం. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై శ్రీరాముని కామెంట్ చేయండి. సింహరాశివారికి అధిపతి సూర్యుడు. సూర్యుడు ప్రభావం వల్ల సింహరాశివారు సహజంగానే శక్తిమంతులుగా, ప్రకాశవంతంగా ఉంటారు. నాయకత్వ లక్షణాలు వీరిలో ప్రధానంగా కనిపిస్తాయి. మీరు తమ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తినిచ్చే విధంగా ఉంటారు. సింహరాశివారి గురించి చాలామందికి తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇవి. సింహరాశివారు బయటకు చాలా బలంగా ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు. కాని లోపల వీరు చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ఇతరుల విమర్శలను వీరు అంత సులభంగా తీసుకోలేరు. చిన్న మాట కూడా వారిని బాగా బాధపెట్టవచ్చు. తమపై ఎవరైనా నమ్మకం లేదని చెప్పినా లేదా తమను తక్కువ చేసి మాట్లాడినా మీరు తట్టుకోలేరు. తమను అభినందించాలని, గుర్తించాలని మీరు లోపల కోరుకుంటారు. ఈ సున్నితత్వం వారి ఆత్మవిశ్వాసాన్ని కొన్నిసార్లు దెబ్బతీస్తుంది. సింహరాశివారు గొప్పగా బ్రతకడానికి ఇష్టపడతారు. ఖరీదైన వస్తువులను కొనుగోలు చేయటానికి, విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి వీరు వెనకాడరు. తమ హోదాని, తమ ప్రతిష్టను పెంచుకోవడానికి అనవసరమైన ఖర్చులు చేస్తారు. ఎందుకంటే తమను తాము ఒక రాజు లేదా ఒక రాణిగా భావిస్తారు. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. భవిష్యత్తు గురించి ఆలోచించకుండా డబ్బు ఖర్చు పెట్టడం వీరిలో ఒక బలహీనత. ప్రేమా స్నేహబంధలలో సింహరాశివారు చాలా నిస్వార్థంగా ఉంటారు. తమకు ఇష్టమైన వారి కోసం ఏమైనా చేస్తారు. వారి సంతోషం కోసం ఎంత దూరమైనా వెళతారు. మీరు చాలా విధేయతగా ఉంటారు. స్నేహితులు, కుటుంబ సభ్యులకు కష్టం వచ్చినప్పుడు మీరు ముందుండి సహాయం చేస్తారు. నిస్వార్థంగా ఉంటారు. సింహరాశివారు అతిగా స్పందిస్తారు. చిన్న విషయాలను కూడా పెద్దగా చేసి చూపిస్తారు. దీన్ని ఇతరులు నాటకీయమైన ప్రవర్తనగా భావిస్తారు. ఎందుకంటే వీరు అందరి దృష్టి తమపై ఉండాలని కోరుకుంటారు. తమ భావాలను స్పష్టంగా, బలంగా వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తారు. వారి స్వభావంలోనే ఉంటుంది సింహరాశివారికి. ప్రతి ఒక్కరి అభిప్రాయం తమకు అనుకూలంగా ఉండాలని భావిస్తారు. సింహరాశివారు ఎప్పుడూ ధైర్యంగా, భయం లేకుండా కనిపిస్తారు. కాని లోలోపల వీరికి కూడా కొన్ని భయాలు ఉంటాయి. ముఖ్యంగా తమ స్థానాన్ని కోల్పోతామా, ఎవరు పట్టించుకోరేమో అని భయం వీరిని వెంటాడుతూ ఉంటుంది. ఈ భయాలని ఎవరికీ తెలియనికుండా దాచిపెడతారు. తమ బలహీనతలను ఎవరికీ చూపించకూడదని గట్టిగా అనుకుంటారు. ఈ లక్షణాలు సింహరాశి వారిని ప్రత్యేకంగా నిలుపుతాయి. బయటకు కనిపించే ఆత్మవిశ్వాసం వెనుక ఒక సున్నితమైన, ఆప్యాయమైన మనస్సు ఉందని అర్థం చేసుకోవడం ముఖ్యం.
అయితే పురాణశాస్త్రాల ప్రకారం స్వయంగా శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదుల వారికి వెల్లడించారు. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో శుభకడియలు రాబోయే ముందు, వారు కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి. అదృష్ట సమయం కలిసిరాబోయే ముందు చిన్నపిల్లల రూపంలో, భక్తుల రూపంలో కొన్ని సంకేతాలు పంపిస్తానని ఆ శ్రీకృష్ణ భగవానుడు కేవలం జ్ఞానవంతులు మాత్రమే సంకేతాలను అర్థం చేసుకుంటారని కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు నారద మహర్షి వారికి చెప్పాడు. అయితే ఈ సింహరాశివారి యొక్క జీవితంలో ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసివచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. సింహరాశివారికి ఇంట్లోకి కప్పలుగాని, పాములుగాని, చీమలుగాని వస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఈ కప్పలుగాని, పాములుగాని, చీమలు ఇంట్లోకి వస్తే భయపడటం, చిరాకుపడటం సర్వసాధారణం. కానీ ఇవి ఇంట్లోకి రావడం శుభప్రదమైన సంకేతమని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇంట్లోకి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడు స్వరూపంగా భావించాలి. అతిథి మర్యాదలు మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. చిలుక ఇంట్లోకి రావడం కూడా మీకు శుభప్రదమైన సంకేతంగా భావించడం జరుగుతుంది. ఎందుకంటే చిలుకకు కుబేరుడికి చాలా దగ్గరి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడు వాహనం కూడా ఈ రామచిలుక. కాబట్టి ఇది శుభానికి ప్రతీక. జ్యోతిశాస్త్రం ప్రకారం బుధుడి గ్రహంతో కూడా దీనికి సంబంధముంది. బుధుడు చిహ్నం కాబట్టి చిలుక బుధుడు శోభకి చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద కలుగుతుంది, లాభం కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా పొందుకుంటారు. వస్తువులు కానీ రుణాలు కానీ ఖచ్చితంగా వసూలవుతాయి. తాబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం. ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలజీవులకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొని వస్తుంది. ఇది శ్రీమహావిష్ణువు యొక్క కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. అంతేకాకుండా మానసికంగా కూడా వీరు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. సింహరాశి వారికి బ్రహ్మ ముహూర్తాల్లో అంటే దాదాపు మూడు గంటల నుండి ఐదు గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా అనుకోకుండా మీకు మెలకువ వస్తే త్వరలో మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని, కోటీశ్వరులు కాబోతున్నారని దానికి సంకేతం. ఎవరైతే కలలో వారు చేని మరుగుని పట్టుకుని నడిపిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తే జీవితంలో మీకు భాగ్యద్వారాలు తెలుసుకోబోతున్నాయని దానికి సంకేతం. ఈ విధంగా మీరు కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి కల మీకు రావడం జరుగుతుంది. ఎవరైతే వారి కోపాన్ని అదుపులో పెట్టుకుని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారు, అలాంటి వారి యొక్క జీవితంలోనికి కూడా మంచి రోజులు రాబోతున్నాయి అని అర్థం చేసుకోవాలి. అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉండేది, కాని ఇప్పుడు మీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోగలుగుతున్నారు. అలాగే చిరునవ్వుతో అందరినీ మాట్లాడించగలుగుతున్నారు. ఈ మార్పుకు కారణం మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం.
మీ ఇంటి ముందు గోమాత వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతూ ఉంటే గనక మీకు రాబోయే కాలం అదృష్టకాలమని మీరు గుర్తించాలి.